Welcome to Mary kitchen అండి. ఈరోజు మినపగారెలు, దానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేస్తున్నాను. అయితే గ్రైండర్ వేసేస్తాను ముందుగా. ఇదిగోండి, కొంచెం అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు, కొన్ని సరిపడా చేస్తున్నాను. మినపగుళ్ళేసి గ్రైండర్లో వేసేస్తున్నాను. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండి. ఎందుకు చేస్తున్నానంటే ఛానల్ పెట్టి సంవత్సరం అయింది, ఏదో చిన్నగా నాకున్న దాంట్లో చేస్తున్నాను. గ్రైండర్ స్విచ్ చేయలేదులేండి, మాటలు వినపడవని. గ్రైండర్ వేసాక మళ్ళీ చూపిస్తాను. గ్రైండర్ వేసానండి. ఇదిగోండి జీలకర్ర, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. అయితే ఉల్లిపాయ కానీ కొత్తిమీర పుదీనాకేం వేయట్లేదు, ప్లెయిన్ గారు వేస్తున్నాను. ఇదిగోండి గారికి, ప్లెయిన్ గారికి చాలా మెత్తగా ఉండాలి. ఇదిగోండి ఇడ్లీ పిండి గట్టిగా ఎలా వేసుకుంటామో అంత గట్టిగా వేసుకోవాలి. ఇది మొత్తం కలిపేసేయాలి. ఇదిగోండి ఇలా ఏళ్ళు పెట్టేసి ఇట్లానండి. ఆయిల్ కూడా పెట్టాను, కాగుతుంది. ఒకసారి చికెన్ కూడా చూపిస్తాను చూడండి. అదిగోండి చికెన్ కూడా దగ్గరికి వచ్చింది. చికెన్ ఫుల్ వీడియో ఎందుకు పెట్టలేదంటే ఫుల్ వీడియో ఉంది, ఒకసారి ఛానల్లో చూడండి. గారెలు ఎలా ఎలా చూపిస్తాను, ఇంకోసారి కలిపేస్తాను. నూనె కూడా కాగిందండి, వేసేది చూస్తాను ఒకసారి. పక్కన నీళ్ళు పెట్టుకోండి. చేయి కొంచెం ఇలా కడిగి చేయి తడి చేసుకొని, కవర్ ఏం తీసుకోవట్లేదండి, చేత్తోనే ఇలా వేస్తాను. ఒకసారి చూడండి ఎలా వేస్తాను అనేది. ఇదిగోండి ఇలా అనుకొని ఇలా హోల్డ్ చేసుకొని అలా వేసేయటమేనండి. ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను గారెలు ఎక్కువ, నాకు ఇవే ఇష్టము. ఇదిగోండి ఇంకా సేమ్ ఇంతే. కవర్ పెట్టడం అదేం అవసరం లేదండి, పిండి గట్టిగా వేసుకుంటే చాలు. ఇలా అయిపోయే వరకు వేసుకోవడమేనండి. ప్లీజ్ అండి పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి అండి, వ్యూస్ అయితే అస్సలు రావడం లేదు. మీకు వీలైతే పాత వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి అండి. అన్నీ వేసాక కాలాగా చూపిస్తానండి. కాలనీ అండి, ఇంకా తీసేస్తున్నాను, సరిపోతాయి. ఆయిల్ కూడా పెద్దగా పీల్చవండి అసలు, చూపిస్తాను అది కూడా మీకు. ఇదిగోండి టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఫస్ట్ నుండి వీడియో చూసి చేసుకోండి. చికెన్ కూడా ఒకసారి చూపిస్తాను. అవి నేను మళ్ళీ వేస్తానులేండి. చికెన్ కూడా చూడండి అయిపోవచ్చింది చికెను. ఇదిగోండి లాస్ట్కి ఎప్పుడైనా చికెన్ చేసినప్పుడు కొత్తిమీర కరివేపాకు లాస్ట్కి వేసుకోండి, టేస్ట్ కూడా సూపర్ ఉండిద్ది. ఫుల్ వీడియో ఉందో చూడండి, చికెన్ ఎలా చేశాను ఏంటనేది, నేను ఎలా చేశాను అనేది. ఇంకా అయిపోయిందండి, కట్టేస్తాను పొయ్యి కూడా.
అయితే గారెలు చూపిస్తాను చూడండి. చూడండి, అసలు నూనె కూడా ఏం లేదు. ఒకసారి చూపిస్తాను. భలే వచ్చినాయండి గుల్ల గుల్లగా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ప్లీజ్.